ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు మరొక శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూనివర్సిటీల్లో మూడు వేల రెండు వందల ఇరవై పోస్టులు భర్తీ చేసేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఉన్నత విద్యకు సంబంధించి జరిపిన సమీక్షలో మంత్రి నారా లోకేష్ గారు అధికారులకు స్పష్టమైన ఆదేశాలను జారీ చేశారు. ఈ మూడు వేల రెండు వందల ఇరవై పోస్టుల భర్తీ పారదర్శకంగా జరపాలని, ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి న్యాయపరమైన చిక్కులను తొలగించాలని ఆయన అధికారులకు సూచించారు. అంతేకాకుండా ప్రతిభ ఆధారంగా ఈ ఉద్యోగాలను భర్తీ చేయాలని ఆయన స్పష్టం చేశారు. ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి గత ప్రభుత్వము కూడా ఆదేశాలు జారీ చేసినప్పటికీ నియామక ప్రక్రియ ముందుకు సాగలేదు. శ్రీ అప్లికేషన్ విధానము. ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత అర్హత గల అభ్యర్థులు తమ దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేయాలి. ఈ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. లేదా యూనివర్సిటీలు ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు.